హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈ రోజు సంపద Finance Fast Forward కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఈఎంఐల భారం పెరగనుందా? రాకెట్లో దూసుకెళ్తున్న wholesale inflation, credit card payment కు ఆటంకాలు, ఆడవాళ్లకు చేయిస్తున్న గూగుల్ ఏఐ, అబా ఐడి ఇక తప్పనిసరి. ఎంసీఎల్ఆర్ పాయింట్లు పెంచిన ఎస్బీఐ, పెంచిన ఈ లోన్ రేట్లు ఈ రోజు నుండి అమలు చేసిన ఎస్బీఐ. ఈ పెరుగుదల వల్ల లోన్స్ మరియు ఈఎంఐలు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా ఎంసీఎల్ఆర్ తో అనుసంధానమైన వ్యక్తిగత రుణాల యొక్క ఈఎంఐలు పెరుగుతాయి, కానీ రెపో రేట్ తో ముడిపడి ఉన్న గృహ రుణాలు పెరగవు. ఎంప్లాయ్మెంట్ సర్వీసెస్లపై పన్ను రేటును 5% తగ్గించాలని జీఎస్టీ కౌన్సిల్ ని కోరిన Ministry of Skills Development and Entrepreneurship. Urban Company, No Broker and House Joy వంటి ఈ కామర్స్ హౌస్ కీపింగ్ సేవలు జీఎస్టీ నుండి మినహాయింపు ఇవ్వాలని కోరింది. వీటిపై జీఎస్టీ వేయడం వల్ల శిక్షణ పొందిన నిపుణులు ఫార్మల్ ఎకానమీలోనికి ప్రవేశించకుండా పోతున్నారని పేర్కొంది. దేశంలో పెరిగిన హోల్సేల్ ఇన్ఫ్లేషన్, జూన్ లో 16 నెలల గరిష్ట స్థాయికి చేరిన ద్రవ్యోల్బణం. ఈ రోజు విడుదలైన ప్రభుత్వ గణాంకాల ప్రకారం ప్రైమరీ ఆర్టికల్స్ యొక్క ద్రవ్యోల్బణం గత నెలతో పోలిస్తే 7.20 నుంచి 8.80% పెరగగా ఇంధనం మరియు విద్యుత్ ద్రవ్యోల్బణం తగ్గాయి. దేశంలో ఇన్ఫ్లేషన్ అనుకున్న స్థాయికి వచ్చే వరకు ఇది ఇలాగే కొనసాగే అవకాశం ఉంది అని ఒక అధికారిక పత్రిక పేర్కొంది. కొత్త క్రెడిట్ కార్డ్స్ నియమాన్ని ప్రవేశపెట్టిన ఆర్బీఐ. ఇప్పటి నుండి కొన్ని బ్యాంకుల ద్వారా క్రెడిట్ కార్డుల బిల్లులు చెల్లింపులు చేయలేరు. వాటిలో హెచ్డిఎఫ్సి, యాక్సిస్ బ్యాంకులు పేటిఎం, ఫోన్ పేలు ఉపయోగించుకొని క్రెడిట్ కార్డ్ చెల్లింపులు చేయలేరు. బీబీపీఎస్ ప్రస్తుతం ఫాస్టాగ్, మున్సిపల్ ట్యాక్స్ వంటి 20 రకాల చెల్లింపులు అందుబాటులో ఉంచింది. బీహార్లోని గ్రామీణ ప్రాంతాల్లో గూగుల్ యొక్క ఏఐ సహాయంతో ఉమెన్స్ కి సాధికారికత కల్పిస్తుంది. ఐ సాక్ష్యం లబ్ధిదారులకు 200 గంటల శిక్షణ ఇచ్చి ఆర్థిక అక్షరాస్యతతో సహా అవసరమైన నైపుణ్యాన్ని అందిస్తుంది. ఇది ఇతర రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం ద్వారా మహిళలపై అసమానత తగ్గుతుంది అని ఐ సాక్ష్యం తెలిపింది. స్పామ్ కాల్స్ ని చట్టవిరుద్ధం చేయాలని చూస్తున్న కన్స్యూమర్ అఫైర్స్ మినిస్ట్రీ జూలై 21లోగా తమ ఇన్పుట్లను పంపించాల్సిందిగా మిగతా అన్ని మంత్రిత్వ శాఖలను కోరింది. రియల్ ఎస్టేట్ అండ్ టెలిమార్కెటింగ్ నుండి వచ్చే కాల్స్ వల్ల మోసం మరియు గోప్యత ఉల్లంఘన అయ్యే ప్రమాదం ఉంది. ఇటీవల కాలంలో బ్యాంకేతర రుణదాతలు, బీమా సంస్థల నుండి వచ్చే స్పామ్ కాల్స్ మరియు టెక్స్ట్ మెసేజ్లను పరిష్కరించడం వీరి ముఖ్య లక్ష్యం. జూన్ త్రైమాసికంలో పెరిగిన ఎస్యూవీల అమ్మకాలు, కానీ చిన్న కార్ల అమ్మకాలు మాత్రం క్షీణించాయి. గతేడాది జూన్ నెలతో పోలిస్తే దాదాపు 18% అమ్మకాలు తగ్గాయి. జూన్ త్రైమాసికంలో మొత్తం అమ్మకాల్లో 6,46,000 యూనిట్లకు చేరుకున్నాయి. ఒక త్రైమాసికంలో ఇది అత్యధికం అని ఎస్ఐఏఎం తెలిపింది. ప్యాసింజర్ వాహనాలు, ద్విచక్ర వాహన విభాగంలో బలమైన మరియు సమానమైన వృద్ధిని సాధించింది.
దేశంలో పెరుగుతున్న పాన్జీ మరియు ఇన్వెస్ట్మెంట్ మోసాలు. ముంబైకి చెందిన దలాల్ అనే వ్యక్తి 2000 కంటే ఎక్కువ ఇన్వెస్టర్స్ నుండి 1100 కోట్లకు పైగా మోసం చేశాడు. బంగారం, వెండి, సహజ వాయువు వంటి వాటిలో పెట్టుబడి పెట్టడం ద్వారా అధిక మొత్తంలో సంపాదించవచ్చని నమ్మించాడు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టేవారు ఎక్కువగా నెట్వర్క్ ఉన్న వ్యక్తులు అని the Indian express పేర్కొంది. మోసగించిన వారిలో బాలీవుడ్ లో పనిచేస్తున్న ఆర్టిస్ట్, వ్యాపారస్తులు, న్యాయవాదులు మరియు చార్టెడ్ అకౌంటెంట్లు కూడా ఉన్నారు. ఇప్పటి నుండి బీమా పాలసీదారులకు Ayushman Bharat health account ID NHCX ద్వారా క్లెయిమ్లను ప్రాసెస్ చేయడానికి అబా ఆరోగ్య ఐడి కార్డుని పొందడం తప్పనిసరి. ఇప్పటి వరకు 52 కోట్ల అబా ఐడి కార్డులను జారీ చేశారు. ఆసుపత్రిలో చేరడం మరియు డిశ్చార్జ్ల సమయంలో బీమా ఆమోదం ఆలస్యం కావడం చాలా కాలంగా రోగులకు శాపంగా మారింది. అందువల్ల బీమా నమోదు మరియు క్లెయిమ్లను డిజిటలైజ్ చేయడం ద్వారా ఈ ప్రక్రియ సులభతరం అవుతుంది. అల్యూమినియం పరిశ్రమ మెటల్ మరియు దాని స్క్రాప్ పై దిగుమతి సుంకాలను పెంచాలని కోరిన అల్యూమినియం అసోసియేషన్ ఆఫ్ ఇండియా ప్రస్తుతం 2.5% నుండి 7.5% పెంచాలని మరియు అవసరమైతే ప్రాథమిక అల్యూమినియం పై దిగుమతి సుంకాన్ని 10% స్వల్పంగా పెంచాలని కోరింది. దీనివల్ల దేశీయ పరిశ్రమను రక్షించడానికి జీవనోపాధిని అందిస్తుంది. 10 లక్షల మందికి పైగా ప్రజలు లాభపడతారు అని AAI ప్రతినిధి తెలిపారు. సుంకాల్ని పెంచడం వల్ల అల్యూమినియం దిగుమతిని తగ్గించగలమని ఆర్థిక మంత్రిత్వ శాఖకు ఇచ్చిన సిఫార్సులో తెలిపారు. ఫెడ్ చైర్మన్ హెచ్ పోవెల్ నేడు ఎకనామిక్ క్లబ్ ఆఫ్ వాషింగ్టన్ లో ప్రసంగించనున్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన సమయంలో ప్రసంగిస్తున్నారు కాబట్టి దీనిపై అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థ అల్లకల్లోలమైన సమయంలో నిర్దేశకత చేస్తున్నందున ద్రవ్య విధానాన్ని మార్గనిర్దేశం చేయడంలో మరియు దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడంలో పావెల్ మాటలు మరియు నిర్ణయాలు కీలకంగా ఉండబోతున్నాయి. ప్రస్తుత ఆర్థిక వాతావరణం యొక్క సంక్లిష్టతను మరియు సెంట్రల్ బ్యాంక్ నుండి వచ్చే విధానాల ఆర్థిక వ్యవస్థ ప్రభావితం అయ్యే అవకాశం ఉంది అని యాంటోనియా తెలిపారు. NPS లాంటి పన్ను ప్రయోజనాలతో మ్యూచువల్ ఫండ్ పెన్షన్ పథకాల కోసం పిలుపునిచ్చిన AMFI NPS తో సమానంగా పన్ను ప్రయోజనాలతో పెన్షన్ స్కీమ్లను అందించడానికి మ్యూచువల్ ఫండ్లను అనుమతించడానికి AMFI ప్రతిపాదిస్తుంది. CBDT సెబీతో సంప్రదించి పన్ను ప్రయోజనాల కోసం MFLRS కి ఆటోమేటికల్లీ అర్హత పెంపొందించేందుకు మార్గదర్శకాలను జారీ చేయాలని AMFI కోరింది. లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు 145 పాయింట్ల లాభాలతో 80,664 వద్ద ముగిసిన సెన్సెక్స్ 30, 84 పాయింట్ల లాభాలతో 24,586 వద్ద ముగిసిన నిఫ్టీ 50.
లాభాలతో కొనసాగుతున్న క్రిప్టో కరెన్సీస్. బిట్ కాయిన్ ధర గత 24 గంటల్లో 5%కి పైగా పెరిగి $62,869లకు చేరుకుంది. అదేవిధంగా ఇథీరియం గత 24 గంటల్లో 5.4% పెరిగి $3,350 దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం, వెండి ధరలు. 10 గ్రాముల బంగారం 73,333 దగ్గర ఉండగా వెండి 92,765 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.